హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 57వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఆశ్చర్యంగా చూశాడు హర్షవర్ధన్. ఏంటి అలా ఆశ్చర్యంగా చూస్తున్నావు? ఎలాగో నీకు నేను కాబోయే పెళ్ళాన్నే కదా. అలాంటప్పుడు నీపై సర్వ హక్కులు నాకే ఉంటాయి. ఈ పర్సు నాదే, ఈ పర్సు వెనుక ఉన్న ఈ హృదయం కూడా నాదే. ఇందులో ఎవరికీ చోటు లేదు. వేరే ఎవరిని చూసినా నేను నీ నుండి వెంటనే వెళ్ళిపోతాను అంది గీతిక హర్షు హృదయం దగ్గర సున్నితంగా గిచ్చుతూ. సరే సరే, నేను అలా ఏమీ చేయనులే. ఎవరిని నా దగ్గరికి కూడా రానివ్వను. అయినా నువ్వు ఉండగా నాకు ఇంకా ఇంకొకరితో పనేలా? సరే కానీ ఇప్పటి నుండే మన వెడ్డింగ్కి కార్డ్ డిజైన్ చేయాలి అనుకుంటున్నాను. నీ పేరు గీతికనే కదా అన్నాడు గీతిక చెయ్యి పట్టుకుంటూ. మీకు తెలుసు కదా సార్ అంది గీతిక. ఆ తెలుసు, సర్టిఫికెట్లో చూశాను. స్వప్న గీతికవి నువ్వు అన్నాడు హర్షవర్ధన్. అవును, నేను స్వప్న గీతికనే అంది గీతిక. అయితే నువ్వు నా స్వప్నవి అన్నాడు హర్షవర్ధన్. హా, స్వప్నని అంటూ వత్తి పలికింది స్వప్న. సరే మరి, నీ పేరు స్వప్న గీతిక అయినప్పుడు ఎవరు అడిగినా గీతిక అని మాత్రమే ఎందుకు చెప్తావు అని అడిగాడు హర్ష. ఎందుకు అంటే నా అక్క పేరు స్వప్నిక, నా పేరు స్వప్న గీతిక. స్వప్న గీతిక అని చెప్తే ఇద్దరి పేర్లు ఒక్కలాగే ఉంటాయని అలా చెప్తాను అని మనసులో అనుకుంది స్వప్న. ఏంటి మాట్లాడవు, నిన్నే అడుగుతున్నాను అన్నాడు హర్ష. మరీ పొడుగు అయిపోతుందని అలా చెప్తాను అంది స్వప్న. అలా కాసేపు హర్ష దగ్గర కబుర్లు చెప్పి అతన్ని కవ్వించి నవ్వించి ఆ తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోయింది గీతిక. గీతిక ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాక తన కోసం ఎదురు చూసిన సృజన వాళ్ళు తనను వెతుకుంటూ హర్ష గది దగ్గరికి వచ్చాడు. అక్కడ స్వప్నని హర్షతో అలా చూసి చాలా కోపం వచ్చింది సృజనకి. వెంటనే వెనక్కి మళ్ళీ వారి క్లాస్కి వెళ్ళిపోయారు. స్వప్న వచ్చి వారి పక్కన కూర్చున్నా కూడా ఏమీ మాట్లాడలేదు సృజన ఇంకా ఉష. మౌనంగా ఉన్న స్నేహితురాలను చూస్తూ ఏంటి అలా కూర్చున్నారు అంటూ మాట్లాడించాలని ప్రయత్నించింది స్వప్న. కానీ వాళ్ళు ఉలకలేదు పలకలేదు. ఆ తర్వాత గేమ్స్ పీరియడ్ అవ్వడంతో అందరూ క్లాస్ నుండి వెళ్ళిపోయారు. సృజన ఉష కూడా వెళ్తూ ఉంటే చెయ్యి పట్టుకుని ఆపింది స్వప్న. పక్కనే కూర్చుని నోట్స్ తీసుకుని రాయడం మొదలుపెట్టింది సృజన. ఏంటి నాతో మాట్లాడవా, ఏం జరిగింది అని అడిగింది స్వప్న సృజనని. నిన్ను చూస్తుంటేనే చాలా కోపం వస్తుంది. నీకు ఒక విషయం చెప్పాలని ఎదురు చూస్తుంటే అసలు నువ్వు మాకు మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదు. అతని గురించి ఎంత చెప్పినా కూడా వినకుండా వెళ్తున్నావు. అమృత మేడం చావుకి కారణం అతడే అని గట్టిగా అరిచింది సృజన. సృజన నోటిపై చేయి పుడుతూ ఆపి నీకు నేను చాలా విషయాలు చెప్పాలి అంటూ ఉషని సృజనను కూర్చోబెట్టి జీవితంలో తనకు జరిగిన అన్యాయం గురించి, హర్ష గురించి అంతా వివరించి చెప్పింది స్వప్న. స్వప్న పరిస్థితిని చూసి జాలి కడిగింది సృజన వాళ్ళకి.
అయితే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావే అని అడిగింది సృజన. మా బ్రతుకులు ఇలా కావడానికి మూల కారణం డబ్బు. ఆ డబ్బు సంపాదనే ధ్యేయంగా నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. డబ్బు ఉంటే ఎలాంటి పరిస్థితులు అసలు ఎదురే అవ్వవు. మా అమ్మ దగ్గర డబ్బు లేకపోబట్టే కదా ఇన్ని అనర్థాలు జరిగాయి. అందుకే అమ్మ దగ్గర చాలా డబ్బులు ఉండాలి. తను కోటీశ్వరాలు అవ్వాలి. తను నేను చాలా బాగా చూసుకోవాలి. అక్క ఎక్కడ ఉందో వెతకాలి. ఇంటికి తీసుకురావాలి. వాళ్ళిద్దరినీ ఏ లోటు లేకుండా చూసుకోవాలి. దానికోసం ఒంటరిగా ఉండి భర్త తోడు లేని ఆడవాళ్లతో ఆడుకునే మగవాళ్ళని, ఆడవాళ్లపై మోజుతో అన్యాయం చేసే మగవాళ్ళని ఎవరినీ వదిలిపెట్టను. ఎంత వీలైతే అంత వారి దగ్గర నుండి డబ్బులు లాగుతాను అని అంది గీతిక. గీతిక నిర్ణయం విని భయపడిపోయింది సృజన. ఏంటే అలా మాట్లాడుతున్నావు? నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా అంది సృజన విరక్తిగా నవ్వుతూ. అది ఎప్పుడో జరిగిపోయింది. అయినా జీవితం నాశనం అవడం అంటే ఏంటి? బాగా ఉండడం అంటే ఏంటి? అడిగింది స్వప్న సృజనాని. నువ్వు కూడా పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాలి, సంతోషంగా ఉండాలి. అదే బాగుండడం అంటే అంది సృజన. ఇప్పుడు నేను కూడా పెళ్లి చేసుకుంటా కదా ఆ హర్షని కోపంగా అంది స్వప్న. ఏంటి నువ్వు మాట్లాడేది? అతన్ని పెళ్లి చేసుకుని డబ్బులు ఎలా సంపాదించగలవు? ఈ పనులన్నీ ఎలా చేయగలవు అంది సృజన. దానికి నా దగ్గర ఒక మార్గం ఉంది. నేను ఏం చేసినా నోరు మూసుకుని ఉండేలాగా నేను చేస్తాను. ఇంతమంది అమ్మాయిల జీవితాన్ని నాశనం చేసిన అతడికి ఇదే తగిన శాస్త్రి. కొడుకు ఎలాగైనా ఊరేగించట, ఎంతమంది అమ్మాయిల జీవితాలు అయినా నాశనం చేయొచ్చట, చివరికి ప్రాణాలు పోవడానికి కూడా కారణం కావచ్చట. కానీ కేవలం వాళ్ళ కులం అమ్మాయిని మాత్రమే పెళ్లి చేసుకోవాలట. అంటే వాళ్ళ పరువుకి ఎంత విలువ ఇస్తున్నారో అర్థమవుతుంది కదా. ఆ పరువు వాళ్లకు లేకుండా చేస్తాను. నా కులమే చూస్తున్నారు. నేనేంటో తెలిసి, నేను చేస్తున్న పని ఏంటో తెలిసిన రోజు గుండె ఆగి చావాలి ఆ హర్షవర్ధన్ అతని తల్లి అంది కోపంగా స్వప్న. ఎందుకే ఇదంతా? చక్కగా పెళ్లి చేసుకుని కూడా అమ్మని మంచిగా చూసుకోవచ్చు కదా. మళ్ళీ వేరే వారితో కలవాలని అనుకోవడం నాకెందుకో నచ్చడం లేదు అని అంది ఉష. ఇంతమంది జీవితాలు నాశనం చేసి తమ కులం అమ్మాయి, అందమైన అమ్మాయి ఇంటికి రావాలి, తమ ఇంటి కోడలుగా ఉండాలి అని అనుకుంటున్న ఆ హర్షకి తని భార్య కూడా తనలాగే అందరితో తిరుగుతుంది అని తెలిస్తే బాధ ఎలా ఉంటుందో చూపించాలి. నిజానికి నేను హర్ష నుండి వెళ్ళిపోయి ఇదే పని చేద్దామనుకున్నాను. మేము సరిగా బ్రతకాలి అనుకున్నా మమ్మల్ని ఎవరూ బ్రతకనివ్వరు. మా అమ్మమ్మ అదే పని చేసింది. మా అమ్మ బ్రతకాలనుకున్నా తనని అందులోకి దింపారు. ఇప్పుడు ఏ పాపం ఎరగని నన్ను కూడా అలాగే చేశారు. ఈ సమాజం మాకు ఒక గౌరవప్రదమైన స్థానాన్ని ఇవ్వదు. మమ్మల్ని ఎప్పుడూ అలాగే చూస్తుంది. అలాంటప్పుడు ఎందుకు దీనికోసం పాకులాట అని అంది స్వప్న. అక్కని వెతికితే తన కడుపుతో ఉంది. తన కోసం చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. కనీసం తన బిడ్డకైనా ఇలాంటి పరిస్థితి రాకుండా డబ్బులలో పెంచుతా నేను అని అంది స్వప్న.
తన మనసు ఎంతలా బాధపడి విలవిలలాడితే ఇలాంటి కఠిన నిర్ణయం స్వప్న తీసుకుందో అర్థం చేసుకోగలిగారు సృజన ఇంకా ఉష. ఏమీ మాట్లాడలేకపోయారు. సృజన ఉష చేతులు పట్టుకుని, మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను తెలుసా? నా స్థాయిని మీరు ఎప్పుడూ చూడలేదు. పేదదాన్ని అని పక్కకు పెట్టలేదు. కష్టంలో ఉంటే నాతో పాటుగా కన్నీరు కార్చారు. నాకంటూ తోడుగా ఉన్నారు. జీవితంలో నాకంటూ ఉన్న ఆప్తమిత్రులు మీరిద్దరేనే. అందుకే ప్రతి విషయాన్ని మీతో మాత్రమే పంచుకుంటాను. అది గుట్టుగా ఉంచి నా పనికి అడ్డు రాకుండా చూస్తారని అనుకుంటున్నాను అంది స్వప్న. స్వప్న చేతిలో చెయ్యి వేసి, నువ్వు ఎప్పుడూ మా స్నేహితురాలివి. నీ గురించి ఎవరికీ చెప్పాల్సిన అవసరం మాకు లేదు. నువ్వు బాగుంటే చాలు. చావాలన్న నిర్ణయం తీసుకోలేదు, అది చాలు. అమ్మకు ధైర్యం చెప్పి ఎలాగోలా బ్రతకాలనుకున్నావు చూడు, అది నచ్చింది. నువ్వు కూడా అమృత మేడంలాగే చనిపోయి ఉంటే నీ జీవితానికి అర్థం ఉండేది కాదు. ఎలాగోలా బ్రతికి చూపించాలి అనుకునే నీ ధైర్యం, నీ తెగువ చాలా మందికి ఆదర్శం. ఆడవాళ్లతో ఆడుకునే ప్రబుద్ధులకు బుద్ధి చెప్పాలనుకునే నీ నిర్ణయం ఎంతో మంది ఆడపిల్లల పాలిట వరం. అలాంటి నిన్ను మా స్నేహితురాలుగా చెప్పుకోవడానికి ఎప్పుడూ గర్వపడతాము అని అన్నారు ఉష ఇంకా సృజన. చిరునవ్వు నవ్వింది స్వప్న. ఈ నవ్వును ఎప్పుడూ చెదరనివ్వకు. ఇంతకీ ఆ సార్ని ఎలా అదుపులో పెట్టాలనుకుంటున్నావు అని అడిగారు సృజన ఇంకా ఉష. దానికి ఒక మార్గం ఉంది అంటూ వంకరగా నవ్వింది స్వప్న. ఇప్పుడు హర్షవర్ధన్ని ఎలా తన గుప్పెట్లో పెట్టుకోబోతుంది స్వప్న? మీకేమైనా తెలిస్తే ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.